కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
అమ్మ, మరి సరస్వతి అమ్మవారిని గురించి మనం మాట్లాడుకుంటే పిల్లలు చాలా సంతోషపడతారు. ఆ అవతారం రోజు వాళ్ళకి చక్కగా బుక్స్ కానీ పెన్స్ కానీ ఇస్తారు అని చెప్పి, అమ్మవారిని పూజిస్తే బాగా చదువు వస్తుంది అని చెప్పి కూడా నమ్ముతూ ఉంటారు కదా. మరి సరస్వతి అమ్మవారికి అలంకరణ కానీ ప్రసాదాలు కానీ మనం ఏం సమర్పించాల్సి ఉంటుంది, ఎలా పూజా విధానం అనేది ఉంటుంది తెలియజేయండి.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకే సర్వర్ణని నిత్యం పద్మాలయాం దేవి సమాం పాతు సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబానన. అమ్మవారి యొక్క పూజతో మొదలు పెడతారు. సరస్వతి అమ్మవారి యొక్క పూజతో అక్షరాభ్యాసాలు మొదలు పెడతారు. చిన్నపిల్లలకి చదువు నేర్పించడానికి మొట్టమొదటగా ఓం నమ శివాయ సిద్ధన్న మహారాశి ఆ అక్షరాల్ని దిద్దిస్తారు.
అవును.
ఈ శ్లోకం కూడా చెప్పిస్తారు. అయితే సరస్వతి అమ్మవారి గురించి చెప్పాలంటే వేయి పడగలున్న ఆదిశేషుడికైనా కూడా వర్ణించ నలవి కానీ అంత గొప్ప మహత్యం అన్నమాట ఆవిడది. ఏ మనిషి అయినా దేవతలు కానీ రాక్షసులు కానీ లేదా ప్రజలు కానీ ఎవరైనా సరేనండి, నోటి వెంట వాక్కు రావాలి అంటే సరస్వతి అమ్మవారి అనుగ్రహం ఉంటేనే. సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే బుద్ధి మాంద్యం ఉండదు. అలాగే మంచి వాక్ ఉంటుంది, వాక్ సిద్ధి ఉంటుంది, వాక్ శుద్ధి కూడా ఉంటుంది. అంటే మంచి మాట మాట్లాడగలరు, వాళ్ళు మాట్లాడిన మంచి మాట అవగలదు కూడా. వాక్ సిద్ధి అంటే వాళ్ళు మాట్లాడిన మాట అయిపోవడం.
కొంతమంది అంటుంటారు మీరు ఏం మాట్లాడినా జరుగుతుంది, కొంచెం ఆలోచించి మాట్లాడండి అని.
సరస్వతి అనుగ్రహం ఎక్కువగా ఉన్న వారికి ఖచ్చితంగా వాక్ సిద్ధి ఉంటుంది. వాళ్ళు ఏ మాట మాట్లాడినా నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతుంది అయిపోతుంది అనమాట. అంటే వాక్ సిద్ధి అనమాట వాళ్ళది.
అవును.
వాక్కు కూడా శుద్ధిగా ఉండాలి, అంటే చాలా పవిత్రంగా మాట్లాడాలి.
మాట్లాడే మాట కూడా మంచిగా మాట్లాడాలి,
ఎప్పుడు తిట్టే మాటలు, ఇంకా అనరాని మాటలు, ఇంకా అన్పార్లమెంటేరియన్ లాంగ్వేజ్ ఉంటుంది.
బాధ పెట్టడం లాంటివి.
అలాంటి మాటలు మాట్లాడారనుకోండి సరస్వతి ప్రభావం వారి మీద ఉండదు. అలాగే బుద్ధిమాన్యం, పిచ్చివాళ్ళు అయిపోతారు సరస్వతి అనుగ్రహం లేకపోతే. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో కూడా వాళ్ళకే తెలియదు. మనం రోడ్ల మీద చాలామంది మేము పిచ్చివాళ్ళని చూస్తూ ఉంటాం. ఒంటి నిండా మట్టి పులుముకొని నల్లటి బట్టలు వేసుకుని లేదా మాసిపోయిన బట్టలు వేసుకుని వాళ్ళు అలాగా వెళ్ళిపోతూ ఉంటారు, ఏదేదో మాట్లాడుకుంటూనే ఉంటారు.
అవును.
మనం ఏమనుకుంటాము, వైద్యపరంగా చెప్పాలంటే ఏవో నాడులు లూజ్ అయిపోయి ఉంటాయి, పని చేయట్లేదు అనుకుంటాం.
పని చేయట్లేదు.
కానీ సరస్వతి అనుగ్రహం లేదనమాట.
వాళ్ళు ఏ జన్మలోనో సరస్వతికి తీరని ద్రోహం చేశారు, ఈ జన్మలో అలా అయిపోయారు. ఇది కూడా మనం లెక్కలోకి తీసుకోవాలన్నమాట. అలాగే సరస్వతీదేవిని గనక పూజ చేసినట్లయితే అద్భుతమైనటువంటి చదువు, విజ్ఞానము కూడా. ఇప్పుడు వేదమాత గాయత్రి అని మనం ఎలా చెప్పుకున్నామో ఈ చదువులన్నిటికీ కూడా సరస్వతి అని చెప్పుకుంటున్నాం. అసలు చదువు రావాలి అంటే ముందర నువ్వు చదువుకుంటేనే కదా ఎడ్యుకేషన్ అంటాం మనం.
అవును,
ఎడ్యుకేషన్ అంటే కేవలం అక్షరాలు దిద్దుకోవడం, చదువుకోవడం మాత్రమే కాదు, గ్రహింపు.
మాత్రమే కాదు. అవును.
అమ్మ దగ్గర, అమ్మ ఒడిలో శిశువు పెరుగుతూ ఉంటాడు. చిన్న పసిపిల్లాడప్పటి దగ్గర నుంచి నేర్చుకుంటాడు, అమ్మ దగ్గర నుంచి, చుట్టూరా పరిసరాల నుంచి. అది కూడా సరస్వతీదేవి వల్లనే అబ్బుతుంది. ఆ జ్ఞానం ఉంటేనే, సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే ఆ గ్రహింపు శక్తి, ఆ జ్ఞానము ఇవన్నీ వస్తాయి.
ఉంటుంది.
అక్కడ దగ్గర నుంచి ఈ వాతావరణంలో వచ్చేటటువంటివన్నీ కూడా శిశువు గ్రహించుకుంటూ వెళ్తాడు. ఆ తర్వాత అమ్మ ఒడిలో నేర్చుకున్నవన్నీ నేర్చుకొని, అంటే పసిపిల్లాడిగా ఉన్నప్పుడు ఎన్ని నేర్చుకోవాలో అన్నీ నేర్చుకుని తిరిగి పరిసరాల నుంచి నేర్చుకుంటాడు, ఇంట్లో వ్యక్తుల నుంచి నేర్చుకుంటాడు. ఆ తర్వాత గురుకులానికి వెళ్తాడు. పూర్వం రోజుల్లో గురుకులాలు ఉండేవి, ఇప్పుడంటే కాన్వెంట్లు వచ్చేసాయి కాబట్టి కాన్వెంట్లకు వెళ్ళి చదువుకుంటున్నారు. పూర్వకాలంలో గురుకులాలు ఉండేవి.
అవును.
ఆ గురుకులాలకు వెళ్ళి అక్కడ విద్యను అభ్యసించుకొని గురువుగారు ఆశీస్సులు ఇచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క జీవనాన్ని ప్రారంభించుకునేవారు. ఈ క్రమం అంతా కూడా సరస్వతి యొక్క సాధనే. సరస్వతీదేవికి అంత అమోఘమైన శక్తి ఉందన్నమాట. ఎవరైనా సరే, ఇప్పుడు మనకి రావణాసురుడు ఒక ఇది కావాలనే సంకల్పం చేసుకుని, ఆత్మలింగం కావాలి అనేటటువంటి సంకల్పం చేసుకుని ఒకసారి తపస్సు చేయడానికి వెళ్తాడు. సరస్వతీదేవి ఆయన వాక్కుని కొంచెం మళ్ళిస్తుంది. సాక్షాత్తు అమ్మవారే నా ఇంటికి రావాలని అడుగుతాడు మొట్టమొదట. మనకి భూకైలాస్ అనేటటువంటి సినిమాలో కూడా ఈ సంఘటనని పెట్టారు. అంటే వాక్కును అలా మార్చేసాడు అనమాట, ఆ అమ్మవారు అలా మార్చేసింది అనమాట. అంటే ఈయన సంకల్పంలో ఏంటి, ఆత్మలింగం తెచ్చుకోవాలని, కానీ అమ్మవారినే ఇంటికి రమ్మని అడుగుతాడనమాట. మా ఇంట్లో అమ్మ ఉండాలి, నేనేదో పెళ్లి చేసుకోవాలి అని. అంటే ఒక మాయ కమ్మించింది ఆవిడ, ఒక మాయ కమ్మించి వాక్కుని మార్చేసింది. మనం కూడా ఒక్కొక్కసారి పొరపాటు పడుతుంటారు, ఇది మాట్లాడబోయి అది మాట్లాడేమే అని, అరే మనం ఆ మాట అంటే బాగుండేదే అని అనుకుంటూ ఉంటాం.
అవును.
అంటే ఇది సహజంగా జరిగే చిన్న చిన్న లోపాలు అవ్వచ్చు, కానీ సరస్వతి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే అద్భుతమైనటువంటి వాక్ శక్తి.
అవును.
ఒక మాట వెళ్ళి ఎవరితోటన్నా మాట్లాడేమంటే వాళ్ళు కాదు అనలేకుండా పని చేసి పెట్టడము, అలాగే మంచి మంచి ప్రసంగాలు, ఒక వ్యక్తిని ఉత్తేజితం చేయాలి, ఆ వ్యక్తిని మంచి మార్గంలో పెట్టాలంటే ఒక మంచి ఉపన్యాసం ఇవ్వాలి.
అలా ఇవ్వగలిగే శక్తి, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని కూడా మార్చగలిగేటటువంటి శక్తి, అవన్నీ కూడా సరస్వతి అనుగ్రహం వల్ల ఉంటాయి. ఇంకొక విషయం కూడా ఏంటంటే ఈ సరస్వతి లేహ్యం అని ఒకటి దొరుకుతుంది. ఆ లేహ్యాన్ని గురువులు తయారు చేస్తారు ఒక మంత్రంతో. ఆ మంత్రంతో ఆ లేహ్యాన్ని తయారు చేసి మాటలు రాని వాళ్ళకి, ఏదైనా మందబుద్ధి గల వాళ్ళకి గనక ఆ లేహ్యాన్ని ఇచ్చినట్టయితే అద్భుతమైనటువంటి మాటలు వచ్చేస్తాయి వారికి. అలా కూడా మనకి సరస్వతి లేహ్యం అని దొరుకుతుంది. ఈ సరస్వతికి ఇన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు మన మన దృష్టిలో ప్రయోజనాలు అని అనుకుంటున్నాము. అమ్మ అనుగ్రహం కలిగితే ఈ దుష్టమైనటువంటి లక్షణాలు ఏవి లేకుండా ఉంటాయి. ఈ సరస్వతిని ధవళ వస్త్రధారిణి అని మనము వర్ణిస్తాము. ధవళ తెల్లటి కాంతులీనేటటువంటి ముఖ వర్చస్సు, అలాగే స్వచ్ఛమైనటువంటి వస్త్రాలు కట్టుకొని, తెల్లటి కలువ పువ్వులో ఒక కలువ పువ్వు చేత పట్టుకొని, ఒక పుస్తకం చేత ధరించి, ఇంకొక చేత జపమాల ధరించి, ఇంకొక చేత కమండలం ఆ వస్తువులు ధరించి అమ్మ మనకి దర్శనమిస్తుంది. ఆవిడ అద్భుతమైనటువంటి విజ్ఞానానికి ప్రతీక కాబట్టి సరస్వతిని మనము స్వచ్ఛమైనటువంటి దుస్తులతోనే చూస్తాం.
మరి సరస్వతి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు ఏంటమ్మా?
దద్దోజనం చాలా ఇష్టం అండి ఆవిడకి. చల్లటి దేవత కదా, కాబట్టి దద్దోజనం అని మనం పెరుగు అన్నం చేసి దానిలో తిరగమూత పెట్టి నివేదన చేసి భక్తులకి వితరణ చేయడం వల్ల చాలా మంచి శాంతి కలుగుతుంది ముందర.
ఓకే అమ్మ, మీ ద్వారా నిజంగా అమ్మవారి అవతారాలు, ప్రసాదాలు, అమ్మవారికి అలంకరణ, ఈ విషయాలన్నీ మేము తెలుసుకున్నాము. అయితే ప్రత్యేకంగా విజయవాడలోని శ్రీ కనకదుర్గ అమ్మవారికి తెప్పోత్సవం జరుపుతారు కదా, ఎక్కడా కూడా అది మళ్ళీ వేరేగా జరగదు. ఆ స్వామివారికి, వెంకటేశ్వర స్వామి వారికి బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతాయో అమ్మవారికి తెప్పోత్సవం అలా జరుగుతుంది. దీని వెనక కారణం ఏంటి? దీని గురించి తెలియజేయండి.
ఇది ఒక వేడుక అండి. నిజానికి చెప్పాలంటే అమ్మవారు కనకదుర్గ అమ్మవారు మనకి కృష్ణానది ఒడ్డున కదా వెలిసింది. నది ఎప్పుడూ కూడా చాలా పరమ పవిత్రమైనది. ఇన్ని రోజుల అవతారాలు ముగించుకున్న తరువాత అమ్మని ఒకసారి జలవిహారం చేయించడం అయ్యవారితో కలిపి, ఇది ఇక్కడ విశేషం అన్నమాట. అయ్యవారితో కలిపి జలవిహారం చేయించినట్లయితే అమ్మ చాలా ఉల్లాసపడి మనకి పాపాల నుండి విముక్తి చేస్తుందని, పూర్వజన్మల కర్మల నుంచి విముక్తి చేస్తున్నదని, ఆ తర్వాత జన్మ జన్మల పాపరాహిత్యం ఏదైతే ఉందో అది కూడా చేసేస్తుందని చెప్పి, పోతుందని చెప్పి కూడా మనకు ఒక నమ్మకం. కృష్ణానది పరమ పవిత్రమైనటువంటి నది. కృష్ణా అమ్మ, కృష్ణా నది కూడా చాలా పరమ పవిత్ర. అది అమ్మవారి యొక్క కొండ పక్కగా ప్రవహిస్తూ ఉంటుంది.
ఎప్పటికైనా కృష్ణానది అంటే కృష్ణమ్మ తల్లి అమ్మవారి యొక్క ముక్కు పుడక పుట్టుకుంటాను పట్టుకుంటా నేను అని చెప్పి ఒక ప్రతిజ్ఞ చేసింది. అది ఎప్పుడంటే ఇంచుమించుగా కలియుగాంతంలో. అది పురాణ కథ. కానీ అమ్మవారు జలవిహారం చెయ్యాలి కాబట్టి తప్పనిసరిగా కృష్ణానదిలోనే చేస్తారు. ఇది ఇక మిగతా ప్రాంతాలలో ఎక్కడ మనకి ఇలాంటి జలవిహారాలు కనిపించవు. ఒక్క కనకదుర్గ ఆలయానికే ఆ ప్రత్యేకత. అక్కడ ఉన్నటువంటి ఉత్సవమూర్తినే తీసుకెళ్లి విహారం చేయించుకొని మళ్ళీ తీసుకొచ్చి వచ్చేస్తారనమాట.
అమ్మ, మీ ద్వారా నిజంగా పండుగ ఎలా జరుపుకోవాలి, అమ్మవారికి నిజంగా ఎలా ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి, ఇప్పుడు మీరు చెప్పిన తెప్పోత్సవం అన్నీ కూడా తెలుసుకున్నాము. అండ్ మీరు కూడా ఈ విజయదశమి అంగరంగ వైభవంగా పూర్తి భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని మేమందరం కోరుకుంటున్నాము. నమస్తే అమ్మ.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.